మనకుండే ఈ ఆంధ్రప్రదేశ్లో కేవలం 11 మెడికల్ కాలేజీలే ఉండేవి. ఎవరికైనా పిల్లలు డాక్టర్ అవ్వాలన్నా అవ్వలేకపోయేవాళ్ళు. ఎవరో కోటి 2 కోట్లు ఎవరైతే ఫీజు ఇస్తారో వాళ్ళే అవ్వగలిగేవారు. మరి అలాంటిది నా అక్క చెల్లెల పిల్లలు, నా అన్నదమ్ముల పిల్లలు, నా పేదరికంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరి పిల్లలు కూడా డాక్టర్లుగా చదవాలి. పేదవాళ్ళు అరుగులో చనిపోకూడదు, ఇంట్లో చనిపోకూడదు, వాళ్ళకి మంచి వైద్యం అందించాలంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి. మరి ఈ చక్కనైనటువంటి ఆలోచన మొట్టమొదట ప్రారంభించింది ఎవరు? జగనన్న నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు. ఒక్కసారి మనమంతా ఆలోచించాలి. రాజశేఖర రెడ్డి గారు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, ఏ దేశంలో లేని విధంగా, 200 పైన దేశాలు ఉన్నాయి మన ప్రపంచంలో, ఏ దేశంలో కూడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ అనే ఉమ్మడి రాష్ట్రానికి, మరి భారతదేశంలో 30 స్టేట్స్ ఉన్నాయి, 30 రాష్ట్రాలు ఉన్నాయి, 10కి పైగా కేంద్రపాలిత ప్రభుత్వాలు ఉన్నాయి. మరి 100 కోట్ల 40 లక్షల కోట్ల ప్రజలు ఉన్నారు, 140 crores people ఉన్నారు ఇండియాలో. మరి ఇంతమందికి కూడా ఎవ్వరికీ లేని విధంగా ఆలోచన, నా పేద బలహీన బడుగు వర్గ జాతులకు న్యాయం చేయాలి, మంచి వైద్యం అందించాలి, పేదరికం అడ్డు రాకూడదని ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం, కార్పొరేట్ వైద్యం అందించే కార్యక్రమం, ప్రతి పేదవాళ్ళకి ప్రభుత్వం ద్వారా మరి వైద్యం అందించాలనేటువంటి పట్టుదల తెచ్చిన మహా వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. మరి తండ్రి అంత మంచి ఆలోచన చేస్తే కొడుకు కూడా చేస్తారు కదా. మరి మన జగనన్న కోసం మనం చెప్పిందే, మనం ఇచ్చిన అడిగినా అడగకపోయినా మన ఇంటికి ప్రతి ఒక్క సంక్షేమ పథకం మన క్షేమం కోరుతూ, పార్టీలనే విభేదాలు లేకుండా, పక్షపాతం లేకుండా, కులమత వర్గ విభేదాలు లేకుండా, పేదవారే దేవుళ్ళు, పేదవాళ్ళకి మంచి చేయడమే నా తాలూకు కర్తవ్యం అని నిరూపించుకున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి ఎవరంటే మన జగనన్న గారు.